అందరికీ జై శ్రీరామ్. నేను mrparikipandla. America, Bharat ఈ రెండింటి మధ్య ఇప్పుడు జరుగుతున్న ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్, దానిపైన అమెరికా మనకు విధిస్తున్న సుంకం, పన్ను, ట్యాక్స్, వాళ్ళ వస్తువులు మనం వాడుతున్నందుకు విధిస్తున్న ట్యాక్స్. అంటే మనం వాళ్ళ వస్తువులు వాడాలి, పైగా అధిక ధరలకి తెచ్చుకోవాలి, దానిపైన ట్యాక్స్లు కట్టాలి. అదే ఆ వస్తువులని మనం మన భారతదేశంలో తయారు చేసుకునేవి వాడితే ఏమవుతుందో తెలుసా? ఫస్ట్ థింగ్, మన దేశం నుంచి ప్రతి రూపాయి మన దేశంలోనే ఉంటుంది, బయటికి వెళ్ళదు. సెకండ్ థింగ్, మన దేశంలో ఉన్న ఉత్పత్తులకు సంబంధించి ధరలు తగ్గుతాయి. మన దేశంలో పండిస్తున్న, మన దేశంలో ఉత్పత్తి చేస్తున్న రైతులకు, ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో ఆ వ్యాపార సంస్థలకు, ఇలాంటి వాటికి మంచి ధరలు దొరుకుతాయి. మన దేశంలో ఉన్న ప్రతి పైసా మనకు ఉపయోగపడుతుంది. ఎరువులు ధరలు తగ్గుతాయి, ప్రతి వస్తువు ధరలు తగ్గుతుంది. దానివల్ల డబ్బులు ఎక్కువగా మిగులుతాయి పబ్లిక్ దగ్గర. ఇది ఆలోచించండి. అందుకే విదేశీ వస్తువులు కానీ సైట్స్ కానీ అన్నింటినీ సాధ్యమైనంత వరకు కంప్లీట్గా క్లోజ్ చేయండి. ఈ రోజు నుంచే వాటి వాడకం తగ్గించడం స్టార్ట్ చేయండి. జై శ్రీరామ్.